శ్రీలంక పర్యటనలో భారత జట్టు టీ20 సిరీస్ను కైవసం చేసుకుంది. మరో మ్యాచ్ మిగిలుండగానే 3 టీ20ల మ్యాచ్ల సిరీస్ను 2-0తో సాధించింది. చివరిదైన మూడో టీ20 మ్యాచ్ పల్లెకెలే వేదికగా ఈ రోజు రాత్రి 7 గంటలకు జరగనుంది. నామమాత్రమైన ఈ మ్యాచ్లో బెంచ్ బలాన్ని టీమిండియా పరీక్షించనుంది. ఈ విషయాన్ని రెండో మ్యాచ్ అనంతరం కెప్టెన్ SuryaKumaryadav చెప్పాడు. ఈ క్రమంలో భారత జట్టులో మార్పులు జరిగే అవకాశముంది. ఓపెనర్లుగా jaiswal, సంజు శాంసన్ కొనసాగే అవకాశముంది. రెండో టీ20లో గోల్డెన్ డకౌట్ అయిన సంజు శాంసన్కి మరో అవకాశం ఇవ్వాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోంది. రిషబ్ పంత్, SuryaKumaryadav 3, 4 స్థానాల్లో రానున్నారు. మిడిల్ ఆర్డర్లో రియాన్ పరాగ్, rinkusingh జట్టులో ఉంటారు. ఆల్రౌండర్లు హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్కు విశ్రాంతిని ఇచ్చి shivamdube, వాషింగ్టన్ సుందర్లను ఆడించాలని చూస్తున్నారు. స్పెషలిస్ట్ స్పిన్నర్ కోటాలో రవి బిష్ణోయ్ ఆడున్నాడు. పేసర్ అర్షదీప్ సింగ్ స్థానంలో ఖలీల్ అహ్మద్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. అర్షదీప్ సింగ్ ఇటీవల ఎక్కువ మ్యాచ్లను ఆడిన విషయం తెలిసిందే. ఇక ఈ మ్యాచ్లో కూడా గెలిచి సిరీస్ని క్లీన్ స్వీప్ చేయాలని టీమిండియా భావిస్తోంది. SuryaKumaryadav తాత్కాలిక కెప్టెన్ అని, shubamangill కోసం అతన్ని సారథిగా ఎంపిక చేశారని మాజీలు చెప్పుకొస్తున్నారు. మరో 2 ఏళ్ల పాటు సూర్య సారథిగా కొనసాగుతాడని, ఆ తర్వాత shubamangill కెప్టెన్సీ బాధ్యతలు స్వీకరిస్తాడని కొందరు మాజీలు కామెంట్స్ చేస్తున్నారు. సూర్య ఏడాది లేదా 2 ఏళ్ల వరకే టీ20 కెప్టెన్గా కొనసాగుతాడు. శుభమన్ గిల్ని కెప్టెన్ చేయడానికి అతన్ని ఒక వారధిలా ఉపయోగిస్తున్నారు. సూర్య తాత్కాలిక కెప్టెన్, శుభమన్ గిల్కు అనుభవం వచ్చే వరకు మాత్రమే అతను కెప్టెన్గా కొనసాగుతాడని కొందరు అభిప్రాయపడుతున్నారు. కానీ ఈ వ్యాఖ్యలకు SuryaKumaryadav తన ఆటతోనే బదులిచ్చాడు. తాను తాత్కాలిక కెప్టెన్ కాదని, పూర్తిస్థాయి కెప్టెన్ అని విజయంతో గర్జించాడు. శ్రీలంకతో 3 టీ20 సిరీస్ను మరో మ్యాచ్ మిగిలి ఉండగానే 2-0తో కైవసం చేసుకుని కెప్టెన్గా తన తొలి అడుగును బలంగా వేశాడు. ఈ రెండు మ్యాచ్ల్లోనూ సూర్య కెప్టెన్గానే కాకుండా బ్యాటర్గాను కూడా సత్తా చాటాడు. తొలి మ్యాచ్లో హాఫ్ సెంచరీతో player of the match award అందుకున్న సూర్య రెండో మ్యాచ్లో విధ్వంసకర బ్యాటింగ్తో విలువైన పరుగులు చేశాడు. అంతకుముందు రోహిత్, పాండ్యా గైరాజీరిలో కూడా తాత్కాలిక సారథిగా సూర్య ఆస్ట్రేలియా, సౌతాఫ్రికాతో జరిగిన టీ20 సిరీస్లను గెలిపించాడు. కెప్టెన్గా ఇప్పటి వరకు ఆడిన 3 సిరీస్ల్లోనూ అతను విజయం సాధించాడు. కాబట్టి సూర్యనే టీమిండియా టీ20 జట్టుకి రెగ్యులర్ కెప్టెన్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.